నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Bjp vs Congress అంటే బీజేపీ కాంగ్రెస్ ఒకదాంతో ఒక పార్టీలను పోల్చినప్పుడు నిజాయితీకి నిరంకుశత్వానికి ఉన్న తేడా చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. బీజేపీ పశ్చిమ బెంగాల్లో ఓడిపోయింది, మనందరికీ తెలిసిందే. పంజాబ్లో కూడా ఓడిపోయింది, జమ్మూ కాశ్మీర్లో కూడా ఓడిపోయింది, తమిళనాడులో కూడా ఓడిపోయింది, జార్ఖండ్లో ఓడిపోయింది, హిమాచల్ ప్రదేశ్లో ఓడిపోయింది, కర్ణాటకలో ఓడిపోయింది, తెలంగాణలో ఓడిపోయింది. కానీ ఇన్ని స్టేట్స్లో ఓడిపోయినా ఈ ఓటములకు ఏ ఒక్క బీజేపీ నాయకుడైనా ఎన్నికల ప్రక్రియను, ఈవీఎంలను లేదా ఈసీని టార్గెట్ చేసి మాట్లాడలేదు, నిందించలేదు. తమ ఓటమికి కారణాలు ఏంటి అని వెతుక్కోవడంతో పాటు ప్రజలలో తమ పట్టు పెంచుకోవడానికి ఏం చేయాలి, ప్రజల మద్దతు కూడగట్టుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలని తమ ఓటమిని సిద్ధాంతపరంగా ఒప్పుకుందే తప్ప ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసిండ్రు, ఈసీలు మోసం చేసిండ్రు అని నిందలేస్తూ తాము చేసిన తప్పుని పక్కనోడి మీద తోసేయలేదు. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తా ఇదే విషయంలో. ఇక మిగిలిన అన్ని చోట్ల కాంగ్రెస్ ఓడిపోయింది. అయితే ఓడిపోయిన కాంగ్రెస్, స్వతంత్రానికి ముందు నుంచి ఉన్న కాంగ్రెస్ ప్రజాదరణను ఎందుకు కోల్పోతుంది అనే విషయాన్ని ఆలోచించకుండా పదే పదే నిందలేయడం మొదలుపెట్టిండ్రు. ఇదే నిజాయితీకి నిరంకుశత్వానికి ఉన్న తేడా. 2019లో రాహుల్ గాంధీ ఏం మాట్లాడిండంటే, ఈవీఎంలు హ్యాక్ చేయబడ్డాయి, అందుకే నేను ఓడిపోయినా, ఈసీ ఎవరైనా ఈవీఎంని హ్యాక్ చేయగలరా అని సవాల్ విసిరింది. ఏ రాజకీయ పార్టీ ప్రతినిధి కూడా ముందుకు రాలేదు. ఇగో నేను ఓడిపోవడానికి 2019 కారణం ఏంటంటే ఈవీఎంలను హ్యాక్ చేసిండ్రు అనగానే ఈసీ అంది, అసలు ఈవీఎంలను హ్యాక్ చేసే టెక్నాలజీ ఉందా, ఉంటే నిరూపించండి అని. నిందైతే వేయగలిగినరు, నిరంకుశత్వానికి నిందలేయడమే తెలుసు, నిరూపించుకోలేదు. నిరూపించమని చెప్పేసరికి ముక్కు మీద తెలుసుకొని సైలెంట్ అయిపోయినారు. ఇక 2022లో ఇదే రాహుల్ గాంధీ ఈవీఎంలు బ్లాక్ బాక్సులు వాటి బయట నుంచి ప్రోగ్రామ్ చేయొచ్చు, అందుకే నేను ఓడిపోయాను అన్నాడు. అవి ఒక బ్లాక్ బాక్సులు, వాటిని బయట నుంచి ప్రోగ్రామ్ చేయొచ్చు, అట్లా నన్ను ఓడగొట్టిర్రని. వెంటనే ఈసీ స్పందించింది, ఈవీఎంలు స్వతంత్ర వ్యవస్థలు, ప్రోగ్రామ్ చేయబడవు మరియు వాటికి వైర్లెస్ కమ్యూనికేషన్ సామర్థ్యాలు లేవు అనే విషయాన్ని. లేవు అని ఈసీ ఇచ్చిన దానికి ఉన్నాయని నిరూపించగలిగిండా? తుస్సు. నిరంకుశత్వంలో రాచరికంలో నిందలేయడమే అంతే. నీ నిజాయితీని నిరూపించుకోరా అంటే గమ్మునెళ్ళి ఇంట్లో పడుకోవడమో ఫారెన్లో ట్రిప్పులు చేసి రావడమో జరుగుద్ది. గదే చేసిండు. ఇంకా 2024లో ఈవీఎం బ్యాటరీలను ట్యాంపర్ చేసిండ్రు, 99% బ్యాటరీ చూపించిన చోట కాంగ్రెస్ ఓడిపోయింది అని చెప్పిండు. బ్యాటరీ అట, బ్యాటరీని చిచ్చి కర్మ కాకపోతే దాన్ని ఎవడైనా ట్యాంపర్ చేస్తాడా? బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కువ ఉన్న చోట కాంగ్రెస్ ఓడిపోయిందట, బ్యాటరీ ఛార్జింగ్ తక్కువ ఉన్న చోట కాంగ్రెస్ గెలిచిందట. ఈవీఎంలో వాడేవి ఒక్కసారి మాత్రమే ఉపయోగించే బ్యాటరీలు, వాటిపై ప్రతి రాజకీయ పార్టీ ప్రతినిధి సంతకం కూడా తీసుకుంటారు, కావాలంటే చెక్ చేసుకోండి అని ఈసీ మాట్లాడితే మళ్ళీ గమ్మున ముక్కు మీద వేలేసుకొని మళ్ళీ ఏదో విదేశీ టూర్కు పోయి ఉంటాడు. 2025లో కర్ణాటకలో గెలిచింది కాంగ్రెస్సే.
అధికారంలో ఉంది బీజేపీ. బీజేపీ అధికారంలో ఉన్న కర్ణాటకలో ఆన్లైన్ ఓటర్లను తొలగిస్తే లేకపోతే ఏదైనా చేస్తే గెలిచేదేంటి? మళ్ళీ బీజేపీ గెలవాలి. కానీ అక్కడ కాంగ్రెస్ గెలిచింది. ఆశ్చర్యం ఏంటో దీని మీద కూడా కూతలు కూసిండు. కర్ణాటకలో ఆన్లైన్లో ఓటర్ల తొలగింపు జరిగింది అని. ఆన్లైన్లో ఓటర్లను తొలగించడం సాధ్యం కాదు అనే విషయాన్ని ఈసీ స్పష్టం చేసింది. ఇదే వాస్తవాన్ని ఎదుర్కోవడానికి అహంకారానికి మధ్య ఉన్న తేడా. నిజంగా రాచరికం లేకపోతే నిరంకుశం, నేను మాత్రమే అనుకునే వాళ్ళు తాము చేసిన తప్పుల్ని ఎప్పుడూ కూడా సరిదిద్దుకునే ప్రయత్నం చేయరు. ఆ తప్పుల్ని పరొకటి మీద వేసేసి దర్జాగా ఇంకా సింహాసనం మీద కూర్చున్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ తాము వల్ల జరిగిన తప్పులు ఏంటి అనేది తెలుసుకొని ఆ తప్పులు మళ్ళీ పునరావృతం కాకుండా సరిదిద్దుకుంటూ ప్రజలకు చేరువయ్యే వాళ్ళు నిజాయితీతో పనిచేస్తున్నారు. అది బీజేపీకి కాంగ్రెస్కి ఉన్న తేడా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతను అందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.